మానవ సేవే మాధవ సేవ. స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ మరి నిజంగా ఎక్కడికో వెళ్ళిపోతుందని చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు మరి విశాఖపట్నం పరిధులు దాటి మరి మరి గాజువాక పరిసర ప్రాంతానికి మరి ఈరోజు ప్రయాణంలో ఈరోజు మరి అంచెలంచెలుగా ఎదుగుతుందని చెప్పాలి. మరి ఇందులో ఈ టీంలో ఎవరైతే చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లు ఉన్నారో ఆ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లు అందరూ కూడా ఒకరు ఒకరు ఎవరు కూడా తీసిపోకుండా నేనంటే నేనని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సహృదయంతో మరి సేవా దృక్పథంతో ముందుకు వెళ్తున్నారు. అయితే ఈ కోణంలో మరి కొయిలాడ శ్రీనివాసరావు ఒక పక్క మరి ఒక కుడి భుజం అయితే మరి ఎడం భుజంగా మరి దాసర బుజ్జి, వీళ్ళందరూ కలిసి మరి అనేక భుజాలుగా మరి మారి అనేక విధాలుగా పేద నిరుపేద బడుగు వర్గాలకి అనేక రకమైన సేవలు అందించడానికి ఆ కోణంలో మరి ఈరోజు ఆ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఈరోజు అనేక మంది చారిటబుల్ ట్రస్టులు పెడుతున్నారు. కానీ ఎవరు కూడా పేదల కోసం ఆలోచించట్లే, ఎవరు కూడా నిరుపేదల కోసం ఆలోచించట్లే, ఎవరు కూడా బడుగు వర్గాల కోసం ఆలోచించట్లే. ఒక కార్పొరేటర్ చేయవలసిన పని, ఒక ఎమ్మెల్యే చేయవలసిన పని, ఒక ఎంపీ చేయవలసిన పని, ఒక మంత్రి చేయవలసిన పని ఈరోజు ట్రస్ట్ అనే పేరుతో ఈరోజు నిజంగా మరి Swami Vivekananda Mother Teresa charitable trust అనే పేరు మీద వీరు చేస్తున్న సేవలు అమోఘం కదా. నిజంగా బ్లడ్ క్యాంపులు ఒక పక్క నుంచి, ఒక పక్క మెడికల్ క్యాంపులు, ఒక పక్క ఎవరైతే మరి వికలాంగులు ఉన్నారో, విధవరాలు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో వారికి కూడా సేవా దృక్పథంలో అనేక విషయాల్లో మరి ముందుకు సాగిపోతూ మరి నిన్న కాక మొన్న ఏదైతే దువ్వాడ పరిసర ప్రాంతంలో కూడా రేపో మాపో మరి ఉన్నతమైన సేవలు అందించే దిశగా ఈరోజు చారిటబుల్ ట్రస్ట్ వెళ్తుందంటే అది మామూలు విషయమా? మరి ఇందులో అనేక మంది మరి మరి వక్తలు ఇందులో ఉన్నారు. మరి గొప్ప విశేషం ఏంటంటే నేనంటే నేను పనిచేస్తానని చెప్పి విషయంతో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ లో చేరడమే కాకుండా నా వంతు ప్రధాన పాత్ర అని చెప్పి దాతృత్వం హృదయం కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ట్రస్ట్ లో ముందుకు సాగుతున్నారు. అలాంటి వారు ఈరోజు మరి ఏదైతే విశాఖపట్నం బేస్ చేసుకొని గాజువాక మరి ఒకానొక సమయంలో మరి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన ఏరియాలో ఈరోజు మరి బీసీ రోడ్డు పరిసర ప్రాంతంలో ఉన్న ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో Swami Vivekananda Mother Teresa charitable trust అనే ఒక చిన్న సంస్థని గత సంవత్సరం రెండు నెలల క్రిందట ప్రారంభించిన ఈ యొక్క సంస్థ ఏదైతే ఉందో ఈ రోజు ఇక్కడ చేసిన కార్యక్రమాలు అంతా ఇంత కాదు. మరి ఇక్కడ పుట్టినరోజు కార్యక్రమాలు అంటారా, పెళ్లి రోజు కార్యక్రమాలు అంటారా, ఎవరైనా గృహప్రవేశ కార్యక్రమాలు అంటారా, ప్రతి కార్యక్రమంలో కూడా మరి ముందుకు తీసుకెళ్ళిపోతూ పద్మమ్మ మరి ఆ టీచర్గా ఉంటూ తను తన వంతు పాత్ర పోషిస్తూ ముందుకు సాగిపోతూ పిల్లల్ని ఒక మంచి విధానంలో నడిపించే దిశలో ఆమె వంతు పాత్ర ఎంతనో ఉందని, మరి అలాగే ఆయమ్మ కూడా మరి ఇందులో ఒక ప్రధాన పాత్రగా ఉండడం, ఇందులో మరి కొయిలాడ శ్రీనివాసరావు గారు తమ సతీమణి కూడా ఇందులో ప్రధాన పాత్రగా ఉండడం విశేషం అని చెప్పాలి. ఈ రోజు మరి పుట్టినరోజు జరుపుకున్న వారు ఎంతమంది అయితే ఉన్నారో, ఈ రోజు ఎవరెవరైతే మరి ఆహారాన్ని మరి వారు అందించే పేద నిరుపేద బడుగువారి విద్యార్థులకు ఆ కోణంలో మరి నిజంగా ఆ యొక్క ఏర్పాట్లు చేసిన వారి కుటుంబాలకు కూడా ప్రత్యేకంగా మరి అభినందనలు తెలియజేయాలి. మరి దాంతోపాటు మరి ఆహార పదార్థాలు ఒకరైతే మరొకరు స్నాక్స్ అన్ని ఏర్పాటు చేశారు. రకరకాల స్నాక్స్ అని ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏర్పాటు చేసి మరి మా వంతు పాత్రగా వారు కూడా వారి చేతులు చాచడం అనేది మామూలు విషయం కాదు. ఏదేమైనప్పటికీ కూడా దాతలారా, ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మరి ఎవరెవరికో ఇస్తున్నాం అంటే లక్షల కోట్లు వస్తున్న చారిటబుల్ ట్రస్ట్లకు ఇస్తున్నాం, అది కాదు అది కాదు ఆ చేయవలసిన సమస్య ఏంటంటే నిజంగా వచ్చిన రూపాయి ప్రతి రూపాయి కూడా జోబుల్లోకి వేసుకోకుండా చాలా మంది జోబుల్లో వేసుకుంటున్నారు. అవన్నీ కాదు కానీ ఒక జర్నలిస్ట్గా ఒక మీడియా పీపుల్గా మీకు నేను విన్నవించుకుంటుంది ఏంటంటే ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ ఏవైతే ఉన్నాయో వాటి వైపు మీరు చూడండి, వాటికి మీరు సాయం చేయడానికి ముందుకు రావాల్సిందిగా మరి ప్రత్యేకంగా మీకు మీ ఆహ్వానం పలుకుతున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్న సేవా దృక్పథం అది మామూలు విషయం కాదు, కనుక గమనించండి. మరి చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో దాని నెంబర్ కూడా మేము అనౌన్స్ చేస్తాం. ఎవరైనా దాతలు ఒకవేళ మీ మీరింట్లో మీ ఇళ్లలో చేసుకునే కార్యక్రమాలు ఏవైతున్నాయో పెళ్లి కానీ అలాగే మరి పుట్టినరోజు కార్యక్రమాలు కానీ మరి ఏదైనా మంచి కార్యక్రమం ఏదైనా ఉంటే కంపల్సరీ ట్రస్ట్ మరి విశాఖపట్నం అనేక ప్రాంతాలు ఉన్నాయి. అందులో మరి ఈ గాజువాక ప్రాంతంలో ఏదైతే బీసీ రోడ్డు ప్రాంతంలో ఉందో ఆ ట్రస్ట్ యొక్క నెంబర్ను మరి మీకు తెలియజేయడం జరుగుతుంది. Nine eight four eight four seven double one five seven, మరొక number nine four nine two one double seven nine eight nine. మరి ఈ నెంబర్లు ప్రత్యేకంగా స్క్రీన్ మీద కూడా మీకు కనబడతాయి. మీరు ఎవరైనా ఒకవేళ దాతృత్వంతో వారికి సేవ చేయాలని అంటే ఒక వారికి మీరు అందించాలనుకుంటే కంపల్సరీ ఆ నెంబర్ని మీరు అప్రోచ్ అవ్వాల్సిందిగా ప్రత్యేకంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఈ రోజు ప్రత్యేకంగా మరి కోయిలాడ శ్రీనివాసరావు గారితో పాటు దాసరి బుచ్చి మరి ఎవరైతే ఉన్నారో అలాగే మరి ఆ కోయిలాడ శ్రీనివాస్ గారు సతీమణి కూడా మరి ఇందులో పాల్గొన్నారు. వారు మీడియాతో మాట్లాడుతున్నారు, ఆ విషయాలు చూద్దాం.
నా పేరు దాసరి బుజ్జి అండి. మాది స్వామి వివేకానంద మదర్ తెరెసా చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి ఐదు సంవత్సరాలు అయింది. ఇది ఇక్కడ పెట్టి సంవత్సరం అవుతుంది. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద మదర్ తెరెసా చారిటబుల్ ట్రస్ట్ నుండి అనాథ పిల్లలకి మేము భోజనాలు పెట్టడం, అలాగే స్నాక్స్ ఇవ్వడం, అలాగే ప్రైవేట్ చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఉగాది సందర్భంగా కర్రీ దివి సాయి పుట్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈరోజు స్నాక్స్, ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు పద్మ అండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు. నో ఎక్స్పెక్టేషన్స్, ఓన్లీ యాక్సెప్టెన్స్. ఈ మూడు మంత్రాలతో నడుస్తున్నటువంటి స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లోని ప్రతి ఒక్క దానవీర శూరకర్ణులైతేనేమి, అటువంటి దానవీర శూరకర్ణ లాంటి వారి అందరికీ కూడా ఈరోజు విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కర్రి దివ్యసాయి పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు పౌష్టికరమైనటువంటి స్నాక్స్ను పంచడం జరిగిందండి. ఇక్కడ పెట్టి సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుంచి కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రతిరోజు కూడా ప్రతిరోజు అన్నపూర్ణాదేవి కొలువై ఉంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. పిల్లలకి పౌష్టికరమైనటువంటి ఆహారము మెనూను మార్చుతూ మార్చుతూ పిల్లలకి ఏది ఇష్టము, వాళ్ళకి ఏది ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ని, పౌష్టికరమైనటువంటి ఆహారాన్ని, ఫ్రూట్స్ని ఎంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లోని ప్రతి ఒక్క డైరెక్టర్స్కి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మన సార్ గారికి, బుజ్జి గారికి, దాసరి బుజ్జి గారికి, ఈరోజు పాల్గొన్నటువంటి దాసరి బుజ్జి గారికి, కోయిలాడ శ్రీనివాస సార్ గారికి, శ్రీమతి సరస్వతి మేడం గారికి, అందరూ కూడా అందరూ కలిసి, అంటే ఒక చేత్తో చప్పట్లు జరగవు, అన్ని చేతులు కలిస్తేనే అది కార్యక్రమం బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక్క సంవత్సరం ఈ విధంగా నడపడం అంటే సామాన్య విషయం కాదు. అది కూడా మెను ఎక్కడా తగ్గకుండా, ఎక్కడ ప్రతిరోజు కూడా అంటే కొత్తదనంగా ఆలోచిస్తూ పిల్లలకి ఏం పెడితే ఈరోజు ఐస్ క్రీమ్స్ పెడదామా, లేకపోతే స్వీట్ పెడదామా, జ్యూస్ ఇద్దామా, లేకపోతే పిల్లలకు ఆరోగ్యకరమైనటువంటి అని ఫ్రూట్స్లో మారుస్తూ మారుస్తూ ఎక్కడా తగ్గకుండా నడిపిస్తున్నటువంటి ఈ వన్ ఇయర్ కూడా మాకు దాతృత్వం గల దాతలందరికీ పేరు పేరున వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ ఉగాది సందర్భంగా వారి కుటుంబాలందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భగవత్ స్వరూపులైనటువంటి చిన్నారులకి సేవ చేస్తే సాక్షాత్తు ఆ భగవంతుడికి సేవ చేసినట్లే. కాబట్టి మానవ సేవే మాధవ సేవే ఈ మంత్రాంతో నడుస్తున్నటువంటి మా స్వామి వివేకానంద ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ, మరి ఇందులో భాగంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి కర్రీ దివ్య సాయి పుట్టినరోజు సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి తల్లిదండ్రులు జగన్నాథరావు గారు, అమ్మ కోటలక్ష్మి, చెల్లెలు తేజ, పెదనాన్నగారు వెంకట అప్పారావు గారు, అన్నయ్య పృథ్వీరాజ్, వదిన శిరీష గారు, అక్క మనోజ్ఞ, బావ కార్తీక్ కుమార్ గారు మరియు వారి పాప సోనిక మరియు దివ్యసాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ, కర్రివారి కుటుంబానికి మరియు సూరిశెట్టి వారి కుటుంబానికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా మెండుగా కర్రివారి కుటుంబం పైనను మరియు గొప్ప దాతృత్వం గల సూరిశెట్టి వారి కుటుంబం పైనను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పురస్కరించుకొని ఉగాది సందర్భంగాను మరియు శ్రీ బుడ్డూపు సింహాచలం గారు వారి శ్రీమతి సుజాత గార్ల ముద్దుల కుమారుడు చిరంజీవి ఆకాష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఈ రోజు స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లోని భగవత్ స్వరూపులైనటువంటి చిన్నారుల మధ్య మరియు అతిరథులు దాసరి బుజ్జి గారు మరియు కోయిలాడ శ్రీనివాసరావు గారు మరియు వారి శ్రీమతి గారు సరస్వతి అమ్మగారుల సౌజన్యంతో వారి మధ్య సింహాచలం గారు మరియు సుజాత దంపతుల గారాల పుత్రుడు చిరంజీవి ఆకాష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్నాం సార్. నిజంగా ఆకాష్ రెడ్డి భవిష్యత్తు బంగారు బాట కావాలని, అబ్బాయి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కేక్ కటింగ్ కార్యక్రమం మరియు చక్కటి విందు భోజనం. చక్కటి విందు భోజనం అంటే చూడండి, అక్కడ టేబుల్ నిండిపోయేటట్టు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా మనకి కనిపించదు ఆ మెను. అటువంటి చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసినటువంటి సింహాచలం గారు మరియు శ్రీమతి సుజాత దంపతులకు ఏమని చెప్పగలం, ఎన్నని చెప్పగలం, ధన్యవాదములు తప్ప. ఈ కార్యక్రమమునకు ముఖ్య పర్యవేక్షకులుగా మన Swami Vivekananda Mother Teresa charitable trust coordinator గారు కె ప్రదీప్ కుమార్ గారి పర్యవేక్షణలో జరగటం నిజంగా నిజంగా చాలా ఆనందించవలసిన విషయం. వారి కుటుంబంపై నిండుగా ఆ సాయిరాం ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆకాష్ రెడ్డి బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ.
నా పేరు సరస్వ కోయిలాడి సరస్వతి అండి. జై శ్రీమన్నారాయణ. విశ్వనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. పోయిన సంవత్సరం ఇదే టైంకి మేము ట్రస్ట్ ఇక్కడ ఓపెన్ చేశాము. ఈ ట్రస్ట్ ఓపెన్ చేసిన కానివ్వండి, మేము గవర్నమెంట్ ద్వారా కానీ ఎవరు రాజకీయ నాయకుల దగ్గర కానీ ఒక రూపాయి డొనేషన్ తీసుకోకుండా మా ట్రస్ట్లో ఉన్న వాళ్ళందరూ పది మంది డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్, బుజ్జి గారు, రావు గారు, వీళ్ళందరూ, మోహన్ అన్నయ్య, వీళ్ళందరూ మొన్న అక్కడ బోరింగ్ తీయించారు మోహన్ అన్నయ్య. అంటే మేము గవర్నమెంట్ ద్వారా ఏ సాయం కోరలేదు. వీళ్ళందరూ పది మంది మంచి చెయ్యాలని వచ్చారు ముందుకి. వీళ్ళు సొంత డబ్బులతోనే వీళ్ళు చేస్తున్నారు. అలాంటి వాళ్ళు మంచి మనసుకు మనం కృతజ్ఞతాభావంతో జై శ్రీమన్నారాయణ, అందరూ బాగుండాలి, ఈ శ్రీ ఈ ఉగాది సంవత్సరం అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అక్కడ మనకి గొల్లలపాలెంలోను ఏ విధంగా ఆటంకాలు లేకుండా అంతా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బుజ్జిగారు ఈరోజు బుజ్జిగారు అంత దూరం నుండి వచ్చి మన ట్రస్ట్కి ఈరోజు వచ్చేసారంటే నిజంగా చాలా థ్యాంక్స్ఫుల్ అండి. ఎందుకంటే అతను వైజాగ్లో ఉంటారు, సండే ఒకరోజు వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది. కానీ ఈ రోజు ఉగాది పురస్కరించుకొని ఇక్కడికి వచ్చి మన ప్రోగ్రాంలో పాల్గొన్నారంటే నిజంగా గ్రేటే కదండి. మోహన్ అన్నయ్య ఈ రోజు ఏదో ఫంక్షన్ ఉండి కాబట్టి రాప రాలేకపోయారు. అలాగే మన ట్రస్ట్ లో ఉన్న వాళ్ళందరూ ప్రతి మంచి మనసు ఉన్న వాళ్ళండి. డాక్టర్ సాయి భారతి వీళ్ళందరూ చాలా మంచి మనసు ఉన్న వాళ్ళు. మన ట్రస్ట్ లో పది మంది డైరెక్టర్లు, నేను పేర్లు ఇప్పుడు చెప్పలేకపోతున్నాను కానీ కానీ మన ట్రస్ట్ లో ఉన్న వాళ్ళందరూ నిజంగా దాతృత్వం ఉన్నోళ్ళండి నిజంగా. ఎందుకంటే వాళ్ళు హార్ట్ఫుల్ గా వచ్చేస్తున్నారు. వాళ్ళకి నిజంగా కృతజ్ఞతా భావం అండి.
జై శ్రీమన్నారాయణ. నా పేరు తన్విత. టీచర్ పేరు పద్మ టీచర్.
ఇక్కడ నీకు బువ్వ పెడతారా? బువ్వ ఏంటంటే ఇస్తారు?
ఐస్ క్రీము, చాక్లెట్స్, జాంకాయలు, లేస్ ప్యాకెట్లు, బిస్కెట్లు,
ఆ, ఆ. ను- నువ్వేం చదువుతున్నావు అమ్మా?
చాక్లెట్లు. యూకేజీ.
ఇక్కడ బాగా చూసుకుంటారా నీకు? ఎలా చూస్తారు టీచరు?
నీట్గా చూస్తాడు.
ఆ, పాఠాలు బాగా చెప్తారా? నీకు ఏటేటి వచ్చు?
ఏబిసిలు.
చెప్పు A B C D.
A B C D E F G H I J K L M N O P Q R S T U W X Y Z.